తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సాగునీరు అందియలేక జరిగిన పంట నష్టాలను సందర్శించే భాగంలో మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారు జనగామ జిల్లా దేవరుప్పుల మండలం ధరావత్ తండాకి వచ్చినప్పుడు ఆంగోత్ సత్తమ్మ అనే రైతు ఐదు బోర్లు వేసి పంట నష్టం పోయి బిడ్డ పెళ్లి పెట్టుకుని అప్పుల పాలు అయ్యామని తన గోడు కెసిఆర్ గారికి వెళ్ళబోసుకోగా నాడు కెసిఆర్ గారు తన వంతు సహాయం ఐదు లక్షలు ఇస్తానని మాట ఇవ్వగా నేడు మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి సహకారంతో ఆంగోత్ సత్తమ్మకి ఐదు లక్షల చెక్కును అందజేశారు. ఇచ్చిన ప్రకారం ఈ చెక్కును అందించిన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల తండా నాయకులు పాల్గొన్నారు.
మరి పంటలు వేసుకోవటం జరిగింది. వరి మొత్తం ఎండిపోయింది. గత కెసిఆర్ గారు ఉన్నప్పుడు వరుసగా ఐదారు నెలలు మరి నీళ్లు రావటం జరిగింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాతనే నీళ్లు బంద్ చేయటం వల్ల పంటలు ఎండిపోయినాయి, ఈ ప్రాంతం అంతా ఎండిపోయినాయి. కానీ ఈమె ఆవేదనతోటి నా కొడుకుది పెళ్లి పెట్టుకుందాం, పైసలు వస్తే పెళ్లి చేద్దాం అనేది ఈమె చెప్పడం, కెసిఆర్ గారు మనసున్న మహారాజు కాబట్టి ఎంబడే ఐదు లక్షలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. కానీ ఇన్ని రోజుల నుంచి కెసిఆర్ గారు కొంత దూరంగా ఉండే, మొన్న కల్సుడితోటే వారే గుర్తు చేసి ఐదు లక్షల చెక్కు ఇవ్వటం కూడా జరిగింది. ఇదే కాకుండా మూడు లక్షలు ఒక సీను కుటుంబం చనిపోయిన కుటుంబానికి కూడా ఎస్టీ వాళ్లకు ప్రముఖ గుర్తింపు ఇచ్చి వాళ్ళకు కూడా మూడు లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒకటే ప్రభుత్వాన్ని, మీరు ఎలా ఫెయిల్ అయ్యిండ్రు, ఎందుకు ఫెయిల్ అయ్యిండ్రు అని రివ్యూ చేసుకోండి. ఇవాళ మా నియోజకవర్గంలోనే ఎస్టీలు దెబ్బతింటారు, ఎస్టీ యువకుడు చచ్చిపోయాడు, తొర్రూరులో ఎస్టీ యువకుని అరాచకంగా కొట్టడం కూడా జరిగింది. అంటే మీరు ఎన్నిట ఫెయిల్ అయింది అనేది ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి. ఇలా రైతుల ఆవేదన వినండి. ఏదో రైతులు చెప్పుకుంటే రైతుల మీద అటాక్ చేసుడు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుడు, బెదిరించుడు ముఖ్యం కాదు. మీ మీ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే మా భూములు మాకు ఉంచాలే, మాకేమొద్దు ఫ్యాక్టరీ, గ్యాస్ లేదు, ఏ స్కీమ్ లేదు. మహారాష్ట్ర పోయి గొప్పలు చెప్పుకుంటున్నాం. మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి మహారాష్ట్రలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలన్నా తెలంగాణ ప్రభుత్వం డబ్బులు. ఇక్కడనో గతి లేక మేం చేస్తున్నాం. ఇక్కడ పెన్షన్లు పెంచలేదు, మహిళలకు ఇచ్చేది పెంచలేదు, కెసిఆర్ కిట్టు లేదు, కెసిఆర్ గారు చేసిన పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం లేదు.
నాలుగు వందల ఇరవై హామీలు పెట్టిండు, ఏం లేదు.
దయచేసి బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం తెచ్చుకోండి. మాట్లాడిన వాళ్ళ మీద కేటీఆర్ మీద కేసు పెడతామా, వీళ్ళ మీద కేసు పెడతామా అని బెదిరింపులు బంద్ చేసి మీరు సర్దిద్దుకునే ఏర్పాటు చేయాలనేది ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.